పల్లె గంగారెడ్డి గారు, మన అడిషనల్ కలెక్టర్ రంజిత్ గారు, బాబు గారు, వచ్చిన అధికారులకు, రైతులకు, ఎక్స్పోర్టర్స్కి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు కొరకి రైతన్నలు ఎన్నో సంవత్సరాలుగా ఉద్యమిస్తూ రోడ్లపై వచ్చి ప్రభుత్వ అధికారులను కానివ్వండి, ప్రజాప్రతినిధులను కానివ్వండి నిలదీసి ఈ పసుపు బోర్డు సాధించుకున్న రైతులందరికీ నా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తాను. ఈ రైతు బోర్డు వచ్చిన సందర్భంగా మా జిల్లా తరఫున భారత ప్రధాని మోదీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పసుపు బోర్డు రావడానికి ఈ తెలంగాణ ప్రభుత్వంలోని ప్రభుత్వాధినేత అయిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కూడా పాత్ర ఉన్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మరి మా పార్లమెంటు మెంబర్ అరవింద్ గారు కూడా కృషి చేసినందుకు ఈ సందర్భంగా అరవింద్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దానితో పాటు అన్నిటికంటే ఎక్కువగా మారుమూల ప్రాంతమైన వారి పార్టీకి సంబంధించిన కార్యకర్త అంకపూర్ అనే గ్రామంలో ఉన్న ఒక రైతు కుటుంబానికి సంబంధించిన నా సోదరుని దేశ స్థాయిలో చైర్మన్గా చేసినందుకు మరోమారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనప్పటికీ చక్కని కార్యక్రమం నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డుకు సంబంధించి కానివ్వండి, స్పైస్ బోర్డుకు సంబంధించి కానివ్వండి, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మరి దేశానికి వెన్నెముక రైతన్న, భారత ప్రధాని మాట్లాడాలి, గ్రామ సర్పంచ్ మాట్లాడాలి. రైతన్న లేనిదే మనం లేదు, రైతన్న లేనిదే మనం బ్రతుకు లేదు, రైతన్న లేకపోతే మన నోటిలోకి ఐదు వేలు ఒక ముద్ద కూడా పోదనే నానుడికి నిదర్శనం రైతులు. కానీ ఈ పసుపు బోర్డుకు సంబంధించి స్పైస్ కానివ్వండి, పసుపు బోర్డు కానివ్వండి, horticulture department or agriculture department or sericulture department అన్ని తీసుకుంటే ఎన్ని డిపార్ట్మెంట్లు ఎక్కడ తిరిగినా ఫైనల్గా వచ్చేది రైతన్న దగ్గరికి. కానీ రైతన్నకు రాత్రి పగలు కష్టపడి రాత్రుల్లో అగ్రికల్చర్ ఫీల్డ్స్ పంట పొలాలకు వెళ్తే అక్కడ ఏమి అపాయం జరుగుతుందో అనే భయం లేకుండా వారు కష్టపడతారని చెప్పి పండించిన పంటకు వారు రేటు చెప్పుకునే స్థాయిలో లేకపోతే మన దురదృష్టకరం ఈ భారతదేశంలో అధికారం ఈ పరిస్థితి వారికి లేకుండా పోయింది. అదే ఒక గుండు పిండి తయారు చేసుకున్న ఇండస్ట్రియలిస్టు ఆయన అమ్ముకునే వస్తువుకి ఆయన రేటు నిర్ధారించి ఆయన చెప్పిన రేటుకి ఎదురు కొనాలి, పర్చేస్ చేయాలి. మరి రైతుకు అవకాశం లేకపోవడం చాలా బాధాకరం. మరి ఈ సందర్భంగా అదేవిధంగా నేను ఇక్కడ ఉన్న అధికారులను కూడా కోరేది ఏమిటంటే, పసుపుకు సంబంధించి పంట పండిస్తా ఉన్నారు ఈ ప్రాంతానికి సంబంధించి నిర్మల్ కానివ్వండి, బాల్కొండ కానివ్వండి, ఆర్మూర్ కానివ్వండి, జగిత్యాల కానివ్వండి, కోరుట్ల కానివ్వండి, మెట్పల్లి కానివ్వండి, ఈ ప్రాంతానికి సంబంధించిన ఇంత పసుపు పండిస్తా ఉన్నా మెకనైజేషన్ పెరగట్లేదు. సైంటిస్ట్ ఉన్నారు డిపార్ట్మెంట్లో, మనం వస్తూ ఉన్నాం, స్పీచెస్ ఇస్తూ ఉన్నాం, టెక్నికల్గా ఉన్న నాలెడ్జ్ని వాళ్ళకి తెలియచిపోతా ఉన్నాం. కానీ పంట పండించడానికి వాళ్ళకి మెకనైజేషన్ ఏంటి అనేది కూడా మనం పరిశీలించట్లే. మెకనైజేషన్ ముందుకు మనం పోవట్లేదు. ఈ మధ్య కాలంలో మా కమిషన్ సంబంధించి కోదండ రెడ్డి గారు, మా అగ్రికల్చర్ కమిషన్ మెంబర్ అందరం బాల్కొండ ప్రాంతాన్ని విజిట్ చేసినప్పుడు ఇక్కడ మాకు సంబంధించిన ఇద్దరు అధికారులు, కమ్మర్పల్లి ఇన్ఛార్జీలు, మా అగ్రికల్చర్ అధికారులు ఉన్నారు. వాళ్ళకు కూడా మనం చెప్పడం జరిగింది, వారిని అడగడం జరిగింది, వారు కూడా చూశారు. గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న ఏవైతే మిషన్స్ వాడుతూ ఉన్నారో ఆ మిషన్స్ మటుకే ఉన్నాయి. కానీ మరి కొత్త అధునాతనమైన ఒక యంత్రాంగాన్ని తీసుకొచ్చి మన రైతులకు ఈ విధంగా పంటే పండిస్తే బాగుంటుందనేసి ఆలోచన సైంటిస్టులు చెయ్యట్లేదని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు యువకులు వస్తూ ఉన్నారు, యువ సైంటిస్టులు వస్తూ ఉన్నారు, కొత్త కొత్త టెక్నాలజీ తీసుకొచ్చి రోజు రోజు. ఒకప్పుడు విత్తనం అనేది ఆ రైతు ఇంటనే విత్తనం తయారు చేసుకునేవాడు, ఆ విత్తనాన్ని తిరిగి నాటేసేవాడు. కానీ ఇప్పుడు సీడ్స్ కంపెనీకి సంబంధించి సీడ్స్ ఇస్తూ ఉన్నారు, సీడ్స్ తీసుకొస్తా ఉంటే మరి ఆ పంట పెరుగుతుందా, పోతుందా, ఉంటుందా తెలియదు. ఆ సీడ్స్ కంపెనీ ఒకవేళ తప్పుడు సీడ్స్ ఇచ్చి రైతుకు పంట పండకపోతే రైతన్న పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో మనం ఆలోచించాలి. కొన్ని సందర్భంలో రైతు పరిస్థితి బాగలేక సోసులు వేసుకున్న ఆత్మహత్య చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. నిన్నగాక మొన్న ములుగు జిల్లాలో పంట విషయానికి వస్తే 3 ఇంటర్నేషనల్ కంపెనీల సీడ్స్ మనుషులకు అంటే రైతులకు స్కిన్ డిసీజ్ వస్తూ ఉన్నాయి.
What is the problem అంటే there is no problem అంటే కన్సర్న్ ఆఫీసర్స్. ఆ జిల్లాకు సంబంధించిన డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్తో మాట్లాడితే నేను స్వయంగా మాట్లాడాను. ఆయన ఇచ్చే రిపోర్ట్ అంటే అన్ని చక్కగా ఉన్నాయి సార్, ఇంటర్నేషనల్ కంపెనీ సప్లై చేసినాయి సార్, ఇదేం ఫాల్ట్ లేదంటారు. It's okay, you are the correct person, you are the district officer, I can understood. Then whatever the situation in that agriculture fields. మరి ఎందుకైంది అంటే సార్ దాన్ని మేము ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం, దాన్ని డిఎన్ఏ టెస్ట్ పంపండి, అర్లీ అవర్స్ 4 o'clockకి సూర్యుడు ఉదయించక ముందు చేసి పంపితే దాని రిపోర్ట్స్ వస్తాయని సార్ చెప్పండి. మరి మనుషులకి ఏ ఇబ్బందులు, మరి పశువులకి ఏ ఇబ్బందులు, వాటి పరిస్థితి లేకుండా ఉంది. దయచేసి నేను ఎవరైనా తప్పేసి మాట్లాడట్లేదు. అధికారులను ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే అధికారులే రెగ్యులర్గా ఫీల్డ్స్ ఉండేవారు, అధికారులకు ఉన్న నాలెడ్జ్ ఆ ఫీల్డ్స్ గురించి మాకెవరికి ఉండదు, మీరు చేయగలుగుతారు. మీరు డిస్ట్రిక్ట్ అధికారులు వెళ్ళకుండా కనీసం అట్లీస్ట్ మీ సబార్డినేట్స్ ఉన్న ఫీల్డ్స్ పంపిస్తే బాగుంటుంది. నిన్న కాక నిజామాబాద్లో పసుపు సబ్జెక్టు అంత ఇష్యూ అయింది, మరి జన రైతులంతా రోడ్డు మీదకి వచ్చారు. ఏంది ప్రాబ్లం అంటే వాటర్ ఇష్యూ, తేమ పర్సెంటేజ్. ఇంత ఎండలు కొడతా ఉంటే రైతు అనేవాడు తప్పకుండా ఎండబెట్టి తీసుకొస్తాడు. ఈ ఎండల్లో తేమ పర్సెంటేజ్ ఉండదు కూడా. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుంటే పసుపు 12% మీద ఉండాలి, దానికంటే ఎక్కువ ఉందనేసి. పసుపు రేట్ ఎందుకు పడేసిండ్రు అని అంటే పైన రేటు తగ్గింది కాబట్టి మేము ఆ రేటు పెట్టలేక కొంటలేము వాళ్ళు వీళ్ళు కింది వారు చెప్తారు. ఈ నిజామాబాద్ మార్కెట్కి సంబంధించి సుమారు 60 వాళ్ళు ఉన్నారనుకుంటా ట్రేడర్స్, వారు కొనాల్సింది. ఇదంతా మరి బయట ప్రపంచం ఏంది, వీళ్ళంతా రింగ్ అయి రైతులను మోసం చేసి వీళ్ళు ఇబ్బందులు గురి చేస్తున్నారు అనుకుంటే, మరి నేను అనుకుంటా బహుశా మా మార్కెటింగ్ చైర్మన్ గారు, కన్సర్న్ అడిషనల్ కలెక్టర్ వాళ్ళంతా విజిట్ చేశారు. మేము లోకల్లో లేకుంటే మేము వెళ్ళలేదు. అంటే ఒకరిపైన ఒకరు చెప్పి తప్పించుకునేలో భాగంగా రైతన్న నష్టపోతూ ఉన్నాడు. కనుక దయచేసి ఇంకా మాట్లాడుతుంటే చాలా వస్తూ ఉంటాయి, కానీ దయచేసి ఎవరు మాట్లాడినా ఎవరు చేసినా మన రైతన్న కాపాడుకునే బాధ్యత మన అందరి భుజస్కంధాలపై ఉంది. మరి చక్కగా సెక్రటరీ గారు కొత్త ఐఏఎస్ ఆఫీసర్, బహుశా 17, 18 బ్యాచ్ అనుకుంటాము, భవానీ గారు చేశారు. భవానీ గారితో కూడా నా విన్నపం ఏంటంటే, మీరు పసుపు బోర్డుకు సంబంధించి వచ్చారు కనుక దయచేసి పసుపు రైతులతో స్పెసిఫిక్ ఒక మీటింగ్ మీరు ఆర్గనైజ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ నాకున్న సమాచారం ఎక్కువ రైతులు అవుపడతలేరు.
ఈ ప్రాంతానికి సంబంధించిన రైతులు చాలా తెలివిగా వారు చాలా చక్కగా పంటలు పండించి వారే మనకు తిరిగి ఆన్సర్ చేసే స్థాయిలో ఉన్నారు. కనుక మీరు స్పెసిఫిక్గా ఆ యొక్క కార్యక్రమం తీసుకొని వాళ్ళతో మీరు డిస్కస్ చేస్తే మీకు what is what అని గ్రౌండ్ రియాలిటీ వస్తుంది, గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుంది. కనుక మీరు చిన్న వయసులో ఉన్నారు, ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఐఏఎస్ అయితే చాలా బ్రహ్మాండ రైతులకు సేవ చేస్తే ఆ భగవంతుడు మీకు బ్లెస్సింగ్స్ ఇస్తాడని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే అధికారులు జాయిన్ అయినప్పుడు ఒక స్థాయిలో ఉంటారు, వాళ్ళ సర్వీస్ పెరిగే కొద్దీ వాళ్ళు కొద్దిగా డల్ అవుతూ ఉంటారు. ఇవన్నీ కామనే చూసినాము చూసినాము అన్నట్టు అవుతుంది. కనుక న్యూలీ మీరు జాయిన్ అయ్యారు కనుక మీరు చక్కని కార్యక్రమాలు తీసుకొని మీ అధికారులను పరిగెత్తించి ఈ రైతులందరినీ కాపాడాలి. మేము మా కమిషన్లో, అగ్రికల్చర్ కమిషన్లో మాకేమైనా అడ్వైస్ కావాలని అనుకున్నప్పుడు బాబు గారిని పిలుస్తాం. మా చైర్మన్ గారు బాబు గారు వచ్చి చాలా మంది అడ్వైస్ చేసి పోతూ ఉంటారు. చాలా చక్కగా సబ్జెక్ట్ ఉంటుంది బాబు గారికి. సరే, మీ డిపార్ట్మెంట్లో ఆయన పైన ఏం అభిప్రాయం ఉందో కానీ మా కమిషన్ మాత్రం ఆయన పైన చాలా చక్కని అభిప్రాయం ఉంది, చక్కని అడ్వైస్ చేస్తూ ఉంటారు. అడ్వైస్ చేసే తెలివి ఉన్నాయి, సైంటిస్టులు ఉన్నారు, కష్టపడే తత్వాలు ఉన్నాయి. కానీ భుజస్కంధాల పైన బాధ్యత వేసుకోలేక రైతులు నష్టపోతున్నారు. మీ అధికారులందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. వారు క్షేమంగా ఉండాలి, మనం క్షేమంగా ఉంటాం. వారు సంతోషంగా ఉండాలి, మనం సంతోషంగా ఉంటాం. కనుక రైతులను కాపాడాల్సిన బాధ్యత మీ అధికారుల పైన ఉంది. తగిన సూచనలు ఇవ్వండి. ఇంకా మీకు ప్రభుత్వం అన్ని విధాల రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు రైతన్నలకు ఏ విధంగా సహాయ కార్యక్రమాల్లో భాగంగా మీరు నిమగ్నమై రైతులను కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఈ సందర్భంగా స్పైస్ బోర్డ్ సెక్రటరీ గారు కూడా ధన్యవాదాలు థాంక్ఫుల్. Why because organize the meeting Nizamabad headquarter కనుక వారికి కూడా thanks చెప్తా ఉన్నాను. అట్లాగే మన సెక్రటరీ గారికి కూడా భవానీ గారికి చేతులెత్తి నమస్కరించి కోరుతా ఉన్నాను. మీరు చక్కని మీటింగ్ ఆర్గనైజ్ చేయాలని కోరుకుంటూ మీకు తప్పకుండా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. మా మార్కెటింగ్ కమిటీ చైర్మన్ దయచేసి మా గంగారెడ్డి గారికి వారు విజిట్ చేయాలి. అన్నిటికంటే ఎక్కువగా భారతదేశానికి చైర్మన్ మా ప్రాంతంలోని గంగారెడ్డి గారు ఇచ్చారు కనుక యువకుడు యాక్టివ్గా ఉంటాడు. గంగారెడ్డి గారిని కమిటీ చైర్మన్ అని, మార్కెట్ కమిటీ సెక్రటరీస్ని and as well as agriculture officer, horticulture officer, sericulture officer, market officer పిలిచి మీటింగ్ ఆర్గనైజ్ చేయాలని మరి పల్లె గంగారెడ్డి గారిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై హింద్, జై భారత్, జై కిసాన్.